శ్రీరామ జయం. శ్రీ గురుభ్యో నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీషాది అనగా ఎవరికి వారు ఎవరికి వారు వారి వారి మత ధర్మాన్ని అనుసరించి గురువులను స్మరించవలసిన రోజు ఈనాటి విశేషం. జగద్గురువులు ఆదిశంకరుల జయంతి ఈనాటి ఒక విశేషం. అలాగే భగవద్ రామానుజులు సైతం షష్ఠి తిథి అయినప్పటికీ మేషార్ద్ర సంభవం విష్ణోః ఆర్ద్ర నక్షత్రం ఉన్న సందర్భాన్ని పురస్కరించుకుని వైష్ణవ ధర్మావలంబులు భగవద్ రామానుజుల ఆ పూర్ణ సంబంధంగా ఉండేటటువంటి అవతార స్వరూపాన్ని తిరునక్షత్రంగా ఈరోజే ఆచరిస్తారు, అనుసరిస్తారు. కనుక ఇరువురు గురువులను ఈ రోజున స్మరించుకుందాం. జగద్గురువులు శంకరాచార్యుల పేరు, సాక్షాత్ భగవత్ సమానుడు రామానుజులకు ఉండేటటువంటి విశేషం ఏమిటి ఈ ప్రత్యేకత? అద్వైత ధర్మాన్ని ప్రపంచవ్యాప్తం పరిపాలించే విధంగా, అనుసరించే విధంగా ప్రబోధం చేసిన జగద్గురువులు ఆదిశంకరులు ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే జీవించి నూట డెబ్భై ఐదుకు పైగా గ్రంథాలను మనకు అందించి అనేకమైనటువంటి ఆధ్యాత్మిక గ్రంథాలకు, ప్రస్థానత్రయాలకు భాష్యములు వ్రాసి ఒక శ్లోకంలో అద్వైతం బోధించిన మహానుభావుడు జగద్గురువులు. మరొక వైపున భగవద్ రామానుజులు నూట ఇరవై సంవత్సరాల కాలం జీవించి విష్ణుభక్త సర్వే వైష్ణవాః అనే ప్రబోధంతో డెబ్బది నలుగురు ఏకాంగులను దేశమంతా కూడా పర్యటన చేసే విధంగా నియమించి సర్వవ్యాపంగా విశ్వవ్యాపితంగా ఆధ్యాత్మిక కోణంలో శ్రీమతే రామానుజాయ నమః అని అందరూ స్మరించే విధంగా ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మహామంత్రాన్ని పెరంబుదూరులో ఉన్నటువంటి ఆ భగవద్ రామాలయం యొక్క విష్ణువాలయం యొక్క గోపురం పైకి ఎక్కి అందరికీ వినిపించే విధంగా మంత్రోపదేశం చేసి ఒక గొప్పనైనటువంటి ప్రయత్నంతో పాపం నాకు వచ్చినా పర్వాలేదు, అందరికీ పుణ్యం కలగాలి అనే ఆదిశేషు అవతారంగా కీర్తింపబడిన స్వరూపం కనుక భగవద్ రామానుజులుగా కీర్తిని పొందారు. విశిష్టాద్వైత ధర్మాన్ని విశ్వవ్యాపితం చేశారు. సామాన్యులమైన మనమంతా కూడా మన మన గురువులను స్మరించుకొని యథాశక్తి వారికి బహుమతులను అందజేసే ప్రయత్నం చేద్దాం. ఎవరు మనకు గురువో ఆ గురువు బోధించిన మార్గం ఏది ఉన్నదో దాన్నే అనుసరించే ప్రయత్నం చేద్దాం. అందరికీ మొదటి గురువు కన్న తల్లి, తదుపరి గురువు కన్న తండ్రి, ఆ తదుపరి తల్లి తండ్రి ఏ మార్గానికి చెందిన వారే ఉన్నారో, ఏ పీఠానికి చెందిన వారే ఉన్నారో వారే మనకు ప్రధానమైన గురువు అవుతారు. భగవత్ శంకరులు, భగవద్ రామానుజులు, మధ్వాచార్యులు, బసవేశ్వరులు, ఈ నాలుగే ప్రధానమైన మార్గాలు. తెలుసుకుందాం, పాటిద్దాం, అనుసరిద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసు. శుభమస్తు.